అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటి, bhogi రోజు పిల్లలకి bhogi పండ్లు ఎందుకు పోస్తారు, బొమ్మల కొలువు విశిష్టత ఏమిటి, kanuma రోజు పశువులను ఎందుకు పూజిస్తారు, రైతులకి సంక్రాంతి పండుగ మధ్య సంబంధం ఏమిటి, వీటన్నిటిని గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడే ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణ కాలం అంటే చీకటి తగ్గి వెలుగు పెరిగే కాలం. సంవత్సరం మొత్తం కష్టపడిన రైతులకు పంట చేతికి వచ్చే సమయం ఇదే. రైతు పొలంలో పండించిన ధాన్యం వలనే మన ఇంట్లో సంక్రాంతి మొదలవుతుంది. అందుకని ఈ పండుగను రైతుల పండుగ అని కూడా పిలుస్తారు. bhogi మంటలతో సంక్రాంతి పండుగ మొదలవుతుంది. bhogi రోజు వేసే bhogi మంటలకు ప్రత్యేక కారణం ఉంది. ఈ bhogi మంటలలో ఇంట్లో ఉండే పాత సామాన్లను, పాత వస్తువులను వేస్తారు. ఇలా వేయటం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుందని నమ్ముతారు. ఇలా పాత వస్తువులను, పాత జ్ఞాపకాలను అన్ని మంటల్లో వేసి కొత్త ఆశలతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టే రోజు ఇది. ఈ bhogi రోజున ఇంకో మధురమైన సాంప్రదాయం పిల్లలకు bhogi పండ్లు పోయటం. పిల్లల మీద రేగి పండ్లు, చెరుకు ముక్కలు, పూల రేకులు చల్లుతూ వాళ్ళకి దీర్ఘాయుష్షు, ఆరోగ్యం కలగాలని ఆశీర్వదిస్తారు. ఈ రోజునే ముగ్గుల గొబ్బెమ్మలు కూడా పెడతారు. తరువాత రోజు సంక్రాంతి. ఈరోజు సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అని కూడా అంటారు. కొత్త పంటలు చేతికి వచ్చి రైతులకు సంతోషాన్ని కలిగించే పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ రోజున పాలు పొంగించి కొత్త బియ్యంతో పరమాన్నం చేస్తారు. అలానే కొత్త బియ్యంతో వండిన పదార్థాలను, పిండి వంటలను భగవంతునికి నైవేద్యంగా పెడతారు. ఈ రోజునే పెద్దలకు తర్పణం ఇస్తారు, పితృకార్యాలు చేస్తారు. సంక్రాంతి రోజు సాయంత్రం సమయంలో బొమ్మల కొలువుని చేస్తారు. చిన్న చిన్న బొమ్మలు, దేవుళ్ళ ప్రతిమలు, గ్రామీణ జీవిత దృశ్యాలు అన్నీ ఒక వరుసలో పెట్టడమే బొమ్మల కొలువు. ఇది కేవలం అలంకరణ మాత్రమే కాదు, జీవన విధానాలను, మన సంస్కృతి సాంప్రదాయాలను తరతరాలకు పరిచయం చేసే సాంప్రదాయం. తరువాత రోజు kanuma పండుగ. kanuma పండుగను పశువుల పండుగ అని కూడా పిలుస్తారు. kanuma రోజున రైతులకు అన్నం పెట్టే పశువులను ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజున ఎద్దులకు స్నానం చేయించి కొమ్ములకు రంగులు వేసి పూలతో అలంకరిస్తారు. రైతు, పశువులు, భూమి ఈ మూడింటికి మధ్య ఉన్న బంధాన్ని గురించి తెలపడమే kanuma పండుగ. సంక్రాంతి పండుగ మనకు మన మూలాలను గుర్తు చేస్తుంది, బంధాలను దగ్గర చేస్తుంది. సంక్రాంతి పండుగ కేవలం మూడు రోజుల పండుగ మాత్రమే కాదు, రైతులను గౌరవించటం, పిల్లలను ఆశీర్వదించడం, ప్రకృతితో కలిసి జీవించటం ఇవన్నీ నేర్పించే పండుగ సంక్రాంతి. ఇదేనండి సంక్రాంతి విశిష్టత. ఈ సంక్రాంతి మీ జీవితంలో కొత్త వెలుగులను నింపాలని కోరుకుంటూ మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ మూడు నిమిషాల వీడియో ద్వారా మన సంక్రాంతి పండుగ వెనుక ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకోవచ్చు. మన సంస్కృతి సాంప్రదాయాలను మన పిల్లలకు అందిద్దాం. మీ చిన్ననాటి సంక్రాంతి జ్ఞాపకాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.